లోపాలు ఏ మనుషులు చెప్పనవసరం లేదు, మనకి ఎవరు చెప్పనవసరం లేదు. కానీ మనకున్న దేవుడు మనకు అందించిన దేవుడు అంటే ఈ వాక్యాన్ని మనం చదివినట్లయితే, ప్రతిదినము మనం ఈ వాక్యంతో మనం పోరాడినట్లయితే, దీనితో మనము ఉదక స్నానం చేసినట్లయితే మన పొరపాట్లు ఎక్కడుంటాయో, మన మాటల ద్వారా, మన ఆలోచనల ద్వారా మనం చేసే ప్రతి పని కూడా దేవుడు మనతో మాట్లాడేవాడిగా ఉంటున్నాడు. దేవుడు మాట్లాడమంటే ఏది దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తున్నావో అటువంటి కార్యాల వైపు దేవుడు నిన్ను వెళ్లకుండా నిన్ను కాపాడడానికి ఈ పరిశుద్ధ గ్రంథం మీకెంతో మనకి ఉపయోగపడుతూ వస్తుంది అనమాట. అలాగే మొదటిది ఆయన యొక్క రక్తం ద్వారా మనం పరిశుద్ధపరచబడతాము. రెండోది ఆయన యొక్క వాక్యం ద్వారా కూడా మనము పరిశుద్ధపరచబడడానికి ఇది ఒక మనకి ఆధారమైంది. మనం మూడవదిగా చూసుకున్నట్లయితే చూడండి, మొదటి కొరింథీయులు 6వ అధ్యాయము, మొదటి కొరింథీయులు 6వ అధ్యాయము 11వ వచనం.
మీలో కొందరు అట్టివారై ఉండిరి గాని,
మీలో కొందరు అట్టివారై ఉండిరి గాని
ప్రభువైన యేసుక్రీస్తు నామమునను
ప్రభువైన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడుగుబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
అంటే మొదటిది ఆయన యొక్క రక్తం ద్వారా మనం పరిశుద్ధపరచబడతామని దేవుడు తెలియజేస్తున్నాడు. ఇంకేమనంటే ఆయన యొక్క వాక్యం ద్వారా, మూడో చూస్తే పరిశుద్ధాత్మ ద్వారా మీరు నీతిమంతులుగా మీరు పిలువబడతారు, లేకపోతే మీరు పరిశుద్ధులుగా మీరు నిర్ణయించబడతారు. దేని ద్వారా అంటే పరిశుద్ధ ఆత్మ ద్వారా, పరిశుద్ధ ఆత్మ ద్వారా. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మ యందున మీరు ఎలాగ మన పరిశుద్ధ ఆత్మ మనం మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారే నీతిమంతులుగా మీరు తీర్చబడుదురు. మరి బైబిల్ గ్రంథంలో చూడండి, ఇప్పుడు మొదటిది ఆయన యొక్క రక్తం ద్వారా మనము కడగబడిన వారమైతే నీతిమంతులుగా తీర్చబడతాము, ఆయన యొక్క రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుంటాము. లేదా ఆయన వాక్యం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడతామని చెప్తున్నాడు. ఇంకా పరిశుద్ధాత్మ ద్వారా కూడా మనము నీతిమంతులుగా తీర్చబడతామని ఆయన చెప్తూ వస్తున్నాడు. అయితే మనం ఎగ్జాంపుల్, మనం బైబిల్ గ్రంథంలో ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇద్దరు భక్తులు ఉన్నారు, వారి గురించి కూడా మనం చూసి మనము బల్లో జీవిస్తున్నాం. చూడండి, కీర్తన 51వ కీర్తన, 51వ కీర్తన, 51వ కీర్తన.